ఇల్లందులో ఇల్లందు పోలీస్ సబ్ డివిజనల్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలపై నిర్వహించిన అవగాహన ర్యాలీలో పోలీస్ శాఖలతో పాటు అటవీ, ఎక్సైజ్ శాఖ, అగ్నిమాపక అధికారులు, సిబ్బంది, పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఎస్పీ చంద్రబాను, సీఏ భక్తుల సత్యనారాయణ మాట్లాడుతూ మత్తు పదార్థాలకు అలవాటు పడితే జీవితం నాశనం అవుతుందన్నారు. యువత, విద్యార్థులు వాటికి దూరంగా ఉండాలని, గుట్కాలు, మత్తు పదార్థాలు విక్రయించే చెలామణి అయ్యే ప్రాంతాల సమాచారం తెలిసినప్పుడు పోలీసులకు తెలియజేయాలని తెలిపారు. మత్తు పదార్థాలు వివిధ రూపంలో కళాశాలలకు, పాఠశాలలకు విద్యార్థులకు చేరుతున్నాయని అన్నారు. డ్రగ్స్, గంజాయి, గుట్కాలు విక్రయించిన, వినియోగించిన నేరమేనని తెలిపారు. గుట్కాలు విక్రయిస్తూ పద్ధతి మార్చుకొని అవసరమైతే వారిపై రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తామని తెలిపారు. ఎక్సైజ్ శాఖ సిబ్బంది నాటుసారా, గంజాయి నిర్మూలించాలని ఫ్లెక్సీలను ప్రదర్శించి నినాదాలు చేశారు.
మీరు కంపల్సరిగా తెలియజేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తున్నా. Thank you. మీరు కంపల్సరిగా తెలియజేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తున్నా. Thank you. జరుగుతున్నది. ఇక ఫ్యూచర్లో కూడా అలాంటి రాకుండా మన డివిజన్లో చూసుకోవాలని చెప్పేసి మీ అందరికీ పబ్లిక్ కోరుతున్నాను. నమస్తే, ధన్యవాదాలు. ఎట్లనే జ్యోతి, ఈరోజు 26 అంటే ఈరోజు మన డ్రగ్స్ నిర్మూలన దినోత్సవం. డ్రగ్స్ నిర్మూలన దినోత్సవానికి మా వంతుగా మన డివిజన్లో అన్ని డిపార్ట్మెంట్లు, రెవెన్యూ కానీ, పోలీసు కానీ, విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఫారెస్టు మరియు ఫైర్ సర్వీసెస్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ఈరోజు నిర్మూలన దినోత్సవానికి అందరు ర్యాలీగా మన గోవింద సెంటర్ నుంచి జగదాంబ సెంటర్ దాకా అందరూ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ నిర్మూలన.